అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣7⃣8⃣. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1128. కమలభవుడు వ్రాయదుడువ గర్తయందురందరుం గమలభవుని శిరము శంభుకరము జేరు టెరుగరో కమలభవుని నుదుట విశ్వకర్మ యొకడే వ్రాసెరా కమలజాండ గురుడతండే ఘనమిదెరుగు వేమా. తాత్పర్యము: బ్రహ్మ వ్రాసిన వ్రాత తిరుగులేనిది. ఆ బ్రహ్మ యొక్కడే మూల పురుషుడు. బ్రహ్మ తలకాయ శివుని చేత ఛేదించుట తెలుసుకొనలేరా? బ్రహ్మ ముఖాన విశ్వకర్మ యొక్కడే తలవ్రాత వ్రాసి ఉండవచ్చు. ఆ విశ్వకర్మ గురువు గొప్పవాడు అగుచున్నాడు. వేమన పద్యాలు 1129. కమలభవుడు సేయు గడు సృష్టి అందురు హరిభరించు జంపు హరుడ టండ్రు మూర్తిలిందరైన మూలమొక్కండేరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణుమూర్తి భరిస్తాడు, శివుడు ప్రాణాలను లయం చేసుకుంటాడు. త్రిమూర్తులు వేరైనా మూలమొక్కటియేనని గ్రహించవలెను. అనగా మూల పురుషుడు ఒక్కడే అన్నమాట. వేమన పద్యాలు 1130. కమల భవాండములెన్నుచు విమలపు సజ్ఞానులెల్ల వీక్షింతురయా విమలంబై మనముండగ సమమగు పిండాండమెరిగి చాటర వేమా. తాత్పర్యము: సమస్త లోకాలను మంచివారు దర్శించగలరు. మానవులందరూ స్వచ్ఛమైన మనసుతో నుండిన పవిత్రముగా ఉన్నచో అండపిండ బ్రహ్మాండములన్నింటినీ కనుగొనవచ్చును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.